హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే పుట్ట తేనె. చూసారు కదా, ఇవంతే పుట్ట తేనె, పుట్టకు తీసామన్నమాట. చూసారు కదా, మొత్తం నూనె ఉన్నాయి, చాలా ఎక్కువ నూనె ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో ఈ తట్ట మొత్తం నూనె ఉన్నది. చూసారు కదా, మాకైతే పుట్ట తేనె అవైలబుల్గా దొరుకుతుంటాయి. ఇది నేచురల్గా ఉంటుంది అనమాట. ఓన్లీ పువ్వులతో సేకరించిన నూనె అయితే దొరుకుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా కూడా కల్తీ ఉండదు. చూసారు కదా, ఇవైతే నూనె చాలా నీట్గా కూడా ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, పుట్ట తేనె నూనె ఎవరికైనా కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మాకైతే తేనెలు చాలా ఎక్కువ దొరుకుతాయి కొండలల్లో. మాకు ఇప్పుడు దాకా ఒక 8 తేనెలు మాత్రం మా అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. తేనె తినడం చాలా ఆరోగ్యానికి మంచిది. సరే ఫ్రెండ్స్, ఈగలు కూడా అలానే ఉంది. ఇది లైవ్లో తీసామన్నమాట. ఇది చూసారు కదా, ఇవైతే చూపిస్తాను. సరే ఫ్రెండ్స్, ఈగలు ఎలా ఉన్నాయో సరే కదా. ఇది ఒకటి తల్లిగా ఉంటుంది. ఆ ఈగ పట్టుకుంటే మనకి తేనె అనేది చాలా సులభంగా కడుతుంది. సరే కదా, ఇది బ్లాక్గా ఉన్నది. ఆ ఈగ వచ్చి నార్మల్గా ఉన్నాయి. ఇవి తల్లిగా అంటాం అనమాట. సరే కదా, ఇవైతే బ్లాక్తో ఉన్నాయి. ఆ ఈగ అయితే మామూలుగా ఉన్నాయి. చూసారు కదా, ఇది మామూలు ఈగలు ఉంటాయి. అదే కుట్టదనమాట. ఆ బ్లాక్ ఈగ ఉన్నాయి కదా, అదైతే కుట్టేస్తాయి. మేము తీసేటప్పుడు ఒక 2 కుట్టేస్తాయి. సరే కదా ఫ్రెండ్స్, నూనె అయితే ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంది నూనె. ఇది ఎంత వస్తాయో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ నూనె కావాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ వస్తుంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవన్నమాట మా తేనెల రూపకం. ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. సరే కదా, మాకైతే చాలా అవైలబుల్గా ఉంటుంది తేనె. ఎక్కడికి వెళ్ళినా తేనెలు అయితే ఎక్కువ తీస్తుంటారు. ఓకేనా ఫ్రెండ్స్.
ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఇది పైన ఉన్న ముక్క అయితే ఇప్పుడు పిండుతాం, నూనె ఎలా ఉందో చూద్దాం. చూసారు కదా, మా తమ్ముడైతే పిండుతున్నాడు. చూసారు కదా నూనె అయితే ఎలా కారుతుందో. చాలా నేచురల్ అనమాట ఈ నూనె, చాలా మంచిది కూడా. చూసారు కదా, మాకైతే ఇలా దొరుకుతాయి. దీనికి మెయిన్ కారణం ఏంటంటే, తేనె చూసినప్పుడు ఏమైనా వస్తువు తీసుకెళ్ళకూడదు అంటారు. తీసుకెళ్ళిన తర్వాత నూనె అయితే పోతుందని మా ప్రజలు నమ్ముతారు, మా గిరిజన ప్రజలు. ఈ విధంగా ఉంటుంది అనమాట దాని యొక్క ఆచారం అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఏమైనా చూసినప్పుడు, తేనె చూసినప్పుడు ఏమైనా ఆకులకి తీసుకోవాలి. తీసుకున్నట్లయితే నూనె అంతా ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, మేమైతే తేనె ఇలా తీస్తాము, ఇలా పిండుతాం. పిండడం అయితే వేరే విధంగా చేస్తాం మేము. ఇది తట్టలతోనే ఎత్తేయాలన్నమాట. చూసారు కదా, వాడైతే ఇలా ఉందని చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మీకు తేనె ఇష్టం ఉన్న వాళ్ళైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తేనె బయట కొనుక్కోకుండా కన్నా మా అలాంటి వాళ్ళకి ఇలాంటి ఫాలో అవ్వండి. మేమైతే మీకు కావాలనుకుంటే కింద డిస్ట్రిబ్యూట్ కూడా చేస్తాం ఫ్రెండ్స్. మాకు ఈ నూనె అయితే ఇప్పుడు ఒక 2-3 లీటర్ల దాకా ఉన్నాయి నూనె. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా నూనె అనమాట. ఇది లైవ్లో ఇలా ఉంది తేనె. చూసారు కదా ఫ్రెండ్స్, ఈగలు కూడా అలానే ఉన్నాయి. ఇది నేచురల్ అనమాట.
ఆ గిరిజన ప్రాంతంలో ఎక్కువ మామూలు ఇలా తట్టాలతోనే తింటారు తేనె దొరికిన వెంటనే. నేను కూడా తింటున్నాను, చూపిస్తాను, చివరిలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవన్నమాట. చూసారు కదా, ఇది చూసారు కదా తేనె అనమాట. తేనె తిని చూద్దాం ఎంత టేస్ట్గా ఉన్నాయో. వావ్, సో నూనె కూడా కారిపోతుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది, నెక్స్ట్ లెవెల్ అని చెప్పవచ్చు తేనె. చూసారు కదా నూనె ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మామూలుగా కాదు. చూడండి, ఇగో నూనె అయితే ఇలా ఉంది, చూడండి కారుతుంది. చూసారు కదా, సరే ఫ్రెండ్స్, మామూలుగా కాదు. చూడండి కింద కింద బొట్లు పడిపోతుంది. అది తినేప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తినాలి, తిన్నట్లయితే మనకు మంచిది. లేకపోతే ఏమాత్రం పొరబోసుకుంటే చాలా రిస్క్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. తేనె తినేప్పుడు ఎక్కువ తొందర పడకూడదు. అది లోనగన పొరబోసుకున్నట్లయితే ఇంకా మనకి చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి నేనైతే తేనె ఇలా తింటున్నాను. మూడు తట్టాలతో పచ్చిది కూడా తినవచ్చు, నూనె కాకుండా. సరే కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫాలో చేయండి.